కర్నూల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఇరవై ఎనిమిదో వార్డులో రాగమయూరి గ్రీన్లాండ్లో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకుని కాంప్లెక్స్ నిర్మాణాలు చేపట్టి దుకాణాల నుండి రెంట్లను కేజీరెడ్డి వసూలు చేస్తున్నారని మయూరి గ్రీన్స్ హోమ్స్ సీనియర్ సిటిజన్లు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. సీనియర్ సిటిజన్లు మాట్లాడుతూ కాలనీలో ఉన్నవారు విశ్రాంతి తీసుకునేందుకు షెడ్ నిర్మాణాలు చేపట్టిన కేజీరెడ్డి అనుచరులు దౌర్జన్యం చేస్తున్నారని చెప్పారు.
మదన్న ముందుకు రా.
స్థలాలు, పార్కు స్థలాలు అని చెప్పి వదిలిన కూడా మాదని చెప్పి ఆక్రమించారు.
మీరు నిలబడిపోండి, నేను ఇస్తా కానీ ఫోటో.
ఇది ఫ్రీ కనిపించొస్తావా?
మేడం, మయూరి గ్రీన్లాండ్స్ కాలనీ మేడం. మేము ఒక బెంగళూరు హైవేలో మాది కాలనీ మేడం. ఆ గ్రీన్లాండ్స్ కాలనీలో ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది.
కార్పొరేషన్ ఉంది మేడం, అది ట్వంటీ ఎయిట్ వార్డ్.
అక్నాలజ్మెంట్ మేడం.
వేసుకోవచ్చు. అయిపోయిందా సంజయ్? ఆ, కానీ.
అక్కడ బయట.
అన్న ఒక నిమిషం, అన్న ఒక నిమిషం, ఫస్ట్ చెప్పు.
ధన్యవాదాలండి. కేజీరెడ్డి గారి వెంచర్లో రెండు వేల నాలుగులో మేమందరం కూడా ప్లాట్లు కొన్నాము. ప్లాట్లు కొన్నప్పుడు అతను అన్ని కూడా ఇక్కడ మధ్యలో పార్క్ ఇచ్చి, పార్కు చుట్టూ ఉన్న నాలుగు స్థలాలని స్కూలు, వెళ్ళు, టెంపుల్, వాటర్ ట్యాంక్ అని చెప్పి ఆ రోజు మాకు చూపించాడు. బ్రోచర్లో బ్రోచర్లో చూపించాడు. డెవలప్మెంట్ బాగుంది అని చెప్పి అందరు కూడా ఆశపడి ఆ రోజు ప్లాట్లు కొన్నారు. ప్లాట్లు కొన్న తర్వాత ఇప్పుడు గత ఒక వన్ ఇయర్ బ్యాక్ నుంచి ఆ రెండు స్థలాలని వేరే వాళ్ళకి అమ్మేసినాడు అక్రమంగా. అమ్మేసి వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ చాలా రభస పెట్టి కాలనీవాసులను చాలా మందిని కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు వచ్చి. ఈరోజు ఇక్కడ వాటర్ ట్యాంక్ కింద ఆయనంతా కన్స్ట్రక్షన్ చేసుకొని దానికి రెంట్ తీసుకుంటున్నాడు. పైనేమో వాటర్ ట్యాంక్ ఉంది, కమర్షియల్ వాటర్ ట్యాంక్ కాలనీకి వాటర్ ట్యాంక్ నియమించినాడు. కింద చూస్తే కమర్షియల్ బిగ్ కాంప్లెక్స్లు అన్ని కట్టించుకొని దానిలో రెంట్ తింటున్నాడు ఆయన. సో ఈ మా కాలనీ వాసులందరూ కూడా మామూలు ఇలాంటి పెద్దవారు ఏదన్నా కొంచెం విశ్రాంతి కోసం ఇక్కడ షెడ్ వేసుకోవాలని చెప్పి షెడ్ వేసుకుంటే ఈరోజు కనీసం దరిదాపులు అంటే ఒక
ఈ కాలనీ కట్టిన తర్వాత పబ్లిక్ యూటిలిటీ కోసము కొన్ని ప్లేసెస్ అలాట్ చేశాడు. అది మాకు ఇచ్చిన బ్రోచర్లో చూపించాడు. ఆ మాటలు నమ్మి మేము కొన్నాం. ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత తర్వాత మాకు ఇక్కడ సీనియర్ సిటిజన్స్ దాదాపు అరవై మంది ఉన్నామండి. మేము అరవై మందికి కూర్చునే దానికి ఇబ్బందిగా ఉంది. ఇక్కడికైతే ఈ విధంగా మీరు చూస్తున్నారు కదా, ఈ బండల మీద కూర్చుంటే నడుము నొప్పులు వస్తున్నాయి. ఆ విషయమై మేము మా ప్రెసిడెంట్ గారికి రిప్రజెంట్ చేశాము. చేసినప్పుడు ఆయన ఇక్కడ ఒక షెడ్ వేసి ఆ షెడ్ని, అది it temporary shed అండి, పర్మనెంట్ కాదు. టెంపరీ షెడ్ వేస్తే ఆ షెడ్ని వచ్చేసి సీనియర్ సిటిజన్స్ రిక్రియేషన్స్కి వాడుకోవడం కానీ, లైబ్రరీ, దాంట్లో చిన్న చిన్న గేమ్స్, క్యారమ్ బోర్డు అవి పెట్టుకుని టైం పాస్ చేసుకునే దానికనే ఉద్దేశంతో దాన్ని మేము చేసాము. కానీ ఈ బిల్డర్ కేజీ రెడ్డి గారు వచ్చేసి ఒకటేమైనా దౌర్జన్యాలు చేస్తున్నాడు. ఈ రోజు కూడా దాపు దాపు ఇరవై ముప్పై మంది తీసుకొచ్చాడు. వీడికి తీసుకొచ్చి మా మీద దౌర్జన్యం చేయిపోయినాడు. మేమంతా అడ్డం తిరిగేతలకే మళ్ళీ వెళ్ళిపోయారు. ఇంతకు మునుపు కూడా ఇక్కడికి వచ్చి ఆ రోజు పెద్ద గొడవ కూడా జరిగింది వచ్చేసి. మరి ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు ఆయన. ఈ మాత్రం ప్రస్తుతం అన్ని గవర్నమెంట్ స్థలాలే మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ అయి ఉన్నాయి. మాటి మాటికి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. కొన్ని స్థలాలు అమ్ముకున్నాడు. సరే, అవి మేము వదిల సీనియర్ సిటిజన్స్ కోసము అందరం కలిసి ప్రెసిడెంట్ గారిని రిక్వెస్ట్ చేస్తే ఆయన కొంచెం వేరే వాళ్ళ దగ్గర యూజ్ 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 చేసిన రేకులు అవన్నీ ఉంటే అవన్నీ వాళ్ళు రిక్వెస్ట్ చేసి మేము తెచ్చుకున్నాము. తెచ్చుకున్న తర్వాత ఈ ఫౌండేషన్కు వాటికి వీటికి కొంత డబ్బులు ఖర్చు పెట్టి మేము చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మాటి మాటికి వచ్చి గలాటా పెడుతున్నాడు. ఈ రోజు కూడా అదే జరిగింది. దాని విషయమై మేము కలెక్టరేట్లో దౌర్జన్యం సారీ ధర్నా చేసినాము. కలెక్టర్ గారికి ఇచ్చాము. మీరు కూడా ప్రెస్ ఇదంతా బాగా వెయిట్ చేసి ఏ విధంగా వీళ్ళు బిల్డర్స్ రెసిడెంట్స్ని ఏడిపిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, ఒకసారి బయటికి తీసుకురండి. అది మా రిక్వెస్ట్.
కేజీరెడ్డి వెంచర్లో.